దేవునికి స్తోత్రం. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఆ, మరి ఈ సమయంలో దేవుని వాక్యం ధ్యానం చేద్దాము. లూకా సువార్త, లూకా సువార్త పరిశుద్ధ గ్రంథములో నుంచి లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం బైబిల్ ఉన్నవారు తెరిచి చూద్దాము. పరిశుద్ధ గ్రంథములో నుంచి ఐదు ఆరు వచనాలు చదువుతారు ఎవరైనా?
వారు భయపడి ముఖములను నేల నేలమోపి ఉండగా, వీరు సజీవుడైన సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు?
వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా మీ వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు?
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు
ఆయన ఇంకా గలిలీలో ఉన్నప్పుడు మనిషి కుమారుడు.
మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి.
రైట్, చాలమ్మా. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రపంచంలో అందరి సమాధులు ఎలా ఉన్నాయి? మూసి ఉన్నాయి. ప్రపంచంలో అందరి సమాధులు ఎలా ఉన్నాయి? మూసి ఉన్నాయి. ఎవరి సమాధులు కూడా ప్రపంచంలో తెరిచి లేదు. ఈ భూ ప్రపంచ మండలం అంతటిలో తెరిచి ఉన్న సమాధి ఉంది అంటే అది యేసు ప్రభుల వారిది. హల్లెలూయా. దాదాపుగా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు దేవుళ్ళు ఉన్నారు. వారిలో ఎవరి సమాధి కూడా తెరిచి లేదు. ఒక మాటలో చెప్పాలంటే యేసు ప్రభుల వారిలో ఉన్న గొప్పతనం ఇంకో మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభుల వారు చనిపోయిన తర్వాత లేవడం ఒక ఎత్తు అయితే, ఆయనకు మరణం ఉందని, ఆ మరణాన్ని జయిస్తానని, మూడు రోజుల్లో తిరిగి లేస్తానని ఆయన ముందే చెప్పాడు. హల్లెలూయా. రేపు ఒక క్షణం తర్వాత ఏం జరుగుతుందో మానవునికి తెలియదు. కానీ క్రీస్తుల వారు, ప్రభుల వారు సృష్టికర్త దేవుడు కాబట్టి, ఆ జగత్ రక్షకుడు కాబట్టి, ఆయన ఏం చేయబోతున్నాడో ఏం చేయాలో సమస్తం ఆయన చేతుల్లోనే ఉంది కాబట్టి, అలాంటి అధికారం కలిగిన వాడు కాబట్టి చెప్పగలుగుతున్నాడు, నేను ఈ మందిరమును పడగొట్టి ఎన్ని రోజులు లేపుతాను? మూడు రోజులు తిరిగి లేపుతాను. హల్లెలూయా. వాళ్ళందరూ అనుకుంటున్నారు, ఓ సొలొమోను ఇన్ని సంవత్సరాల మందిరాన్ని కట్టించాడు, ఇతనేంటి మూడు రోజుల్లో పడగొట్టేస్తానంటున్నాడు, మళ్ళీ తిరిగి కడతానంటున్నాడు అని చెప్పుతూ ఉంటే వాళ్ళకి ఆ రోజు అర్థం కాలేదు. వారికి ఆ రోజు అర్థం కాలే. నేటి క్రైస్తవ్యానికి కూడా చాలా మందికి బిడ్డలారా, యేసు ప్రభు ఓ మంచి దేవుడు, అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్యకార్యాలు చేసేవాడు, ఇంత మట్టుగా తెలుసు. కానీ ఆయన సమా యేసును అంగీకరించాము, విశ్వాసం ఉంచాము, బాప్తిసం పొందాము. అయితే యేసు ఎలాంటి దేవుడు? మృత్యుంజయుడు, సమాధిని గెలిచిన వాడు. ఆ విషయాన్ని ఎవరికి చెప్పాలి? ఈరోజు ప్రపంచమంతటికి చెప్పాలి. హల్లెలూయా. ఆయన ఇక్కడ లేడు, మరి ఎక్కడ ఉన్నాడు? మృత్యుంజయుడై తిరిగి లేచాడు. హల్లెలూయా. ఆయన పరలోకములో తండ్రి కుడి పార్శ్వమున సింహాసనం వేసుకొని ఆసీనుడుగా ఉన్నాడు. హల్లెలూయా.
ఒక మాట ఒక మాట ఏమిటంటే, యేసు ప్రభు దేవుడు కాకపోతే, యేసు ప్రభు దేవుడు కాకపోతే తండ్రి కుడి పార్శ్వమున సింహాసనం వేసుకుని కూర్చుని ఆధిక్యత ఎవరికైనా ఉందా? ఎవరికి లేదు. యేసు ప్రభువు వారికి ఎందుకుందంటే యేసయ్య దేవుడు కాబట్టి. హల్లెలూయా. ఆయన సమాధిని గెలిచిన వాడు కాబట్టి, ఆయన మృత్యుంజయుడు కాబట్టి ఎక్కడ కూర్చున్నాడు? తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. నువ్వు మృత్యుంజయుడిగా తిరిగి లేవాలంటే ఈ లోకంలో చావాలి, ఈ లోకంలో చావాలి. ఓ మాట రాయబడుతూ ఉంది, గోధుమ గింజ చస్తే తప్ప తిరిగి లేవదంట. పాప శరీరం చస్తే తప్ప మహిమ శరీరంతో తిరిగి లేవలేం మనము. పాప శరీరంలో ఏం కావాలి? చావాలి. మహిమ శరీరంతో తిరిగి లేస్తాం. అందుకే ప్రభు అంటాడు, నా దగ్గరికి రాకండి, తిరిగి లేచిన తర్వాత ఏమంటు, నన్ను ముట్టుకోవద్దు, నేను ఇక తండ్రి యొద్దకు వెళ్ళలేదు, నేను మహిమలో ఉన్నాను. మహిమ శరీరం ధరించుకున్నాడు. అంతకుముందు ఏ శరీరం ఉంది ఆయనకు? మనిషి శరీరం ఉంది. మనిషి శరీరం ఉంది. మనిషి శరీరంలో ఎన్ని బాధలు పడాలో, ఎన్ని హింసలు పడాలో, ఎన్ని దెబ్బలు తినాలో, ఎన్ని రక్తం ఎంత కార్చాలో సర్వ మానవాళి కోసం కార్చేస్తాడు ఆయన. అలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఇంకో అద్భుతమైన మాట గుర్తుపెట్టుకోండి, ఇది ఒక్కటి యేసు ప్రభుల వారు చెప్పినట్టే కాదు, కానీ ఇంకా పాత నిబంధనలో పాత నిబంధనలో ఇదిగో గొర్రెపిల్ల ఏమవుతుంది? వధించబడుతుంది. సర్వ మానవాళి కోసం ఏం కాబడుతుంది? వధించబడుతుంది, తిరిగి లేపబడుతుంది. హల్లెలూయా. ప్రవచన గ్రంథాలు చెప్పిన రీతిగా ప్రతిదీ కూడా యేసు ప్రభుల వారు నెరవేర్చారు. ఎవరు కూడా బిడ్డలారా ప్రవచనాలను నెరవేర్పు చేసింది చాలా మంది తక్కువ, కానీ యేసు ప్రభుల వారు మాత్రం ఖచ్చితంగా తూచా తప్పకుండా చివరికి చివరికి ఇంత బాధలో ఉండి ఇంత ప్రాణమే పోతుంది, యేసయ్య అంటాడు సిలువలో ఏమవుతుందంట? దాహం అవుతుంది. ఎందుకు అన్నాడన్నమాట? లేఖనము నెరవేరునట్లుగా అన్నాడు. అంటే ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలేదు, కానీ నెరవేర్చడానికే వచ్చాడు. ఆయన ఇచ్చిన ధర్మశాస్త్రం, ఎవరిచ్చిన ధర్మశాస్త్రం? ప్రభువు ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని కంప్లీట్గా ఫుల్ఫిల్ చేశాడు. ఒక్క మాట వినండి, చూడండి సార్, ఈరోజు వింటున్న మీరందరూ కూడా యేసు ప్రభుల వారే అన్న చూడండి, చూడండి కొంచెం చూడండి. యేసు ప్రభుల వారే ఎవరికి ఇచ్చాడు బైబుల్? మన అందరికి ఇచ్చాడు. మోషేకు ధర్మశాస్త్రం ఇచ్చాడు. ధర్మశాస్త్రాన్ని ఎవరు నెరవేర్చారంట? యేసు ప్రభుల వారే నెరవేర్చారు. ఈరోజు బైబుల్ ఎవరికి? మనకు. దీన్ని నెరవేర్చాలా వద్దా? మనం ఖచ్చితంగా నెరవేర్చాలి. ఆయన నెరవేరిస్తేనే ఎక్కడ ఉన్నాడు? తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు. ఆ అర్హత కలిగింది. భూలోకములో దేవుని వాక్యం ఎవరికి ఇవ్వబడింది? మనకి ఇవ్వబడింది, మనుషులకి ఇవ్వబడింది. ఆయన న్యాయ విధులు, ఆయన చట్టాన్ని మనం పాటిస్తే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశము లేదు.
తండ్రి కుమారుడే కుమారుడే ఆ చట్టాన్ని పాటించగలిగినట్లయితే, కుమారుడే ఆ లేఖనాలను నెరవేర్చగలిగినట్లయితే మనుషులముగా మనమెంత జాగ్రత్తగా ఉండాలో ఆలోచన చేయాలి. పునరుద్ధానం అని పాటలు పాడుకున్నాం, సంతోషం, అందరికీ చెప్తున్నాం, ఆనందమే. కానీ పునరుద్ధానంలో ఉన్న శక్తిని మనం పొందగలుగుతున్నామా ఈరోజు? పునరుద్ధానంలో ఉన్న శక్తిని మనం పొందగలుగుతున్నామా? ఖచ్చితంగా పొందుకోవాలి బిడ్డలారా. ఎందుకంటే వాక్య నెరవేర్పు ఎప్పుడు జరుగుతూ ఉందో అప్పుడే దేవుని చిత్తము జరిగినట్టుగా. అందుకే ఆయన ఏమంటున్నాడు, ఇదిగో లేఖనం నెరవేరినట్లుగా నాకేమవుతుంది, దాహం అవుతుంది అన్నాడు. ఆ ఒక్క మాటనే కాదు, చాలా విషయాలు ఉన్నాయి. యేసు ప్రభుల వారి ఎముకలు విరగొట్టబడలేదు. ఎందుకు? లేఖనము నెరవేరినట్లుగా అని చెప్పేసి రాయబడి కీర్తన గ్రంథంలో దావీదు ప్రవచించాడు, నా ఎముకలు ఒక్కటి విరగొట్టబడలేదు, నీ పరిశుద్ధిని నువ్వు కుళ్ళు పట్టనివ్వలేదు. మరి ఏం చేశాడు? తిరిగి లేపాడు. హల్లెలూయా. ఆయన యందు విశ్వాసం ఉంచిన మనము కూడా నమ్మిక ఉంచితే, వాక్య నెరవేర్పు మనం చేయగలిగినట్లయితే, వాక్యాన్ని అనుసరించి జీవించినట్లయితే ఒకరోజు ఖచ్చితంగా రానే వస్తున్నాడు ఆయన, రానే వస్తున్నాడు ఆయన. మహిమతో రాబోతున్నాడు, యూదాగోత్రపు సింహంగా రాబోతున్నాడు. ఆ రోజు మనం ఎదుర్కోవాలి. నీ ఎదుట నిలువబడే శక్తిని మయ్యా యేసయ్యా త్వరగా వస్తున్నావు, మా కొరకే వస్తున్నావు. ఎవరి కోసం వస్తున్నాడు? మన కోసం వస్తున్నాడు. ఎక్కడ నిలబడబోతున్నాం? ఆయన ఎదుట నిలబడబోతున్నాం. ఆయన ఎదుట నిలబడినప్పుడు శక్తి ఎవరికి కావాలి? మనకు కావాలి. బైబిల్ పట్టుకున్న మనకు ఏం కావాలి? ఆయన ఎదుట నిలబడే శక్తి మనకు కావాలి. హల్లెలూయా. అది ఎలా కలుగుతుందంటే వాక్యము ద్వారా కలుగుతుంది, విశ్వాసం ఉంచడం వలన కలుగుతూ ఉంది. ఇంకో మాటలో చెప్పాలంటే యేసు ప్రభు సమాధి చేసినప్పుడు బిడ్డలారా, ఆ చుట్టుపక్కల ఉన్న కొన్ని వందల ఆత్మలు ఆ సమాధిలో ఉన్న వారు లేచినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఏలియా కాలంలో కూడా అదే చూస్తూ ఉంటున్నాం మనము. ఆ సమాధిని తాకిన కొన్ని శవాలు తిరిగి లేచినాయంట. హల్లెలూయా. శవమునే తాకి కొన్ని ప్రాణాలు పోయబడితే, శవమునే తాకి కొన్ని ప్రాణాలు పోయబడితే క్రైస్తవుడిగా బ్రతుకుతున్న మనల్ని బట్టి ఎంతమంది బ్రతకాలి, ఎంతమంది జీవించాలి? శవాన్ని బట్టే కొన్ని ఆత్మలు, కొన్ని సమాధిలో ఉన్న శవాలు ఉన్నాయి కదా, తిరిగి లేచినాయి అంట. ఆ మహిమను, ఆ దేవుని శక్తిని తట్టుకొని బిడ్డలారా. కానీ ఈరోజు అదే యేసును వెంబడిస్తూ ఉంటున్నాం, అదే యేసయ్యను అనుసరిస్తూ ఉంటున్నాం, వాక్యాన్ని చదువుతున్నాం, పాటలు పాడుతున్నాం, మందిరానికి వెళ్తూ ఉన్నాం. మనల్ని బట్టి ఎంతమంది బ్రతుకుతున్నారు? హల్లెలూయా. మనల్ని బట్టి ఎంతమంది బ్రతుకుతున్నారు? మన మాటను బట్టి, మన చూపును బట్టి, మన నడకను బట్టి. ఆయన సమాధిని ఎందుకు గెలిచాడు?
ఆయన సమాధిని దే దేనికోసం జయించాడు? చనిపోతున్న మానవాళందరినీ విమోచించడానికి. ఒకరోజు మనము కూడా సమాధి చేయబడుతున్నాం. వీరిని లేపాలంటే మొదటగా ఎవరు లేవాలి? నేను లేవాలి. మరణ శాసనం రాసిన వాని మరణము అవశ్యం. అందుకే చనిపోయాడు ఆయన. ఎందుకు చనిపోయాడు? యేసు రోమియోలు సిలువకి చనిపోలేదాయన, ఎవరో చంపితే చనిపోలేదాయన. ఎందుకు చనిపోయాడంటే మరణ శాసనము రాసిన వాని మరణము అవశ్యం కాబట్టి అందుకు ఆయన చనిపోయాడు. ఆయన ఎలా చెప్పాడో అలాగే చనిపోయాడు. ఆయన ఎలా చెప్పాడో అలాగే తిరిగి లేచాడు. అందుకే అంటున్నాడు, మృతులలో ఆయనను మీరు వెతకద్దు. ఇంకో మాట ప్రభులు వారు చెప్పాడు. అయ్యా, ప్రభును వెంబడిస్తున్న ఓ శిష్యుడు వచ్చి, అయ్యా నా తండ్రి చనిపోయి ఉన్నాడు, ఎవరన్నా నా తండ్రి చనిపోయి ఉన్నాడు, వెళ్ళి పాతి పెట్టుకొని వస్తానంట. ఏమంటాడు? పాతి పెట్టుకొని వస్తాను. యేసయ్య ఏమైపోయాడు? అక్కడ ఉన్నాడు బిడలారా, ఈ మాట విన్నాడు. సరే వెళ్ళు, మీ తండ్రి గారా చనిపోయారా, పాతి పెట్టుకోరా అని చెప్పలే. ఏమన్నారు? మృతులు మృతులను పాతి పెట్టుకుంటారు, సజీవులు సజీవుడిగా నన్ను వెంబడించమన్నాడు. హల్లెలూయా. అదే ప్లేస్లో మనం ఉంటే ఏమనుకుంటాం? వాళ్ళ నాన్న చచ్చిపోయిండు, యేసయ్యకు కొంచెం కనికరం కూడా లేదా? వాళ్ళ నాన్న చనిపోయాడు, పాతి పెట్టుకుంటా వస్తానంటే మృతులు మృతులను పాతి పెట్టుకుంటారు, సజీవుడు నువ్వు సజీవుని వెతుకో అని అంటున్నాడు. శరీర క్రియల్లో బ్రతికిన వారు ఎలాంటి వారంటే మృతులను వెంబడించమని చెప్పాడు కదా, మృతులను పరిగెత్తుకుని వెళ్ళాడు కదా. మృతులు మృతులను ఆ పాతి పెట్టుకుంటారనే మాట ఉంది చూడండి. శరీర క్రియలు నెరవేర్చే వారు ఎలా ఉంటారంటే మృతుల వంటి వారు అని అర్థం. పరిశుద్ధులు ఎవరంటే సజీవమైన దేవుణ్ణి, ఆయన సన్నిధిని, ఆయన ప్రసన్నతను వెతికేవారు. హల్లెలూయా. అందుకే ప్రభు అన్నాడు, ఇదిగో నేను చెప్పినట్టే లేచి ఉన్నాను, లేచి ఉన్నాను. ఆయన లేచి ఉన్నాడు వాస్తవమే, ఆయన లేచి చెప్పినట్టే వెళ్ళాడు వాస్తవమే. అయితే ఒక మాట చెప్పాడు ఆయన, నేను వెళ్ళిపోతున్నా. మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతున్నా? తండ్రి యొద్దకు తిరిగి వెళ్ళిపోతున్నా. అయితే మీకు పని అప్పగిస్తున్నా. ఏమిటి? కన్న వాటిని, విన్న వాటిని, చూచిన వాటిని సర్వలోకానికి ఏం చేయాలి? సువార్తను ప్రకటించమన్నాడు. సువార్త అంటే ఏంటిది? బైబిల్ ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం చదవడం సువార్త కాదు. సువార్త ఏంటిది అక్క? సువార్త ఏంటిది? ఏ విధంగా అయితే ప్రేమ అక్క గురించి చెప్పావో అక్క మంచిది, అక్క మంచిది, ఎందుకంటే స్నేహం చేశావు కాబట్టి. యేసుతో నువ్వు స్నేహం చేస్తే, ఎవరితో? యేసుతో నువ్వు స్నేహం చేస్తే, యేసు రుచి నీకు తగిలితే, యేసు ప్రేమ నీకు అర్థమైతే చెప్పకుండా ఉండవు. హల్లెలూయా.
ఏం ప్రేమ యేసయ్యది? ధనం ఇచ్చిండు, ఐశ్వర్యం ఇచ్చిండు, డబ్బు ఇచ్చిండు, ఇల్లు కట్టుకున్నా, ఇది కాదు. ఏంటిది? ప్రాణం ఇచ్చాడు ఆయన. ఏమిచ్చాడు? ప్రాణం ఇచ్చాడు. ప్రాణం ఇవ్వడమే కాదు, ఏం చేశాడు? తిరిగి లేచాడు. ఇంకో అద్భుతమైన కార్యం ఉంది. ఇంకో అద్భుతమైన కార్యం ఏంది? ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, మళ్ళీ రాబోతున్నాడు. ఇదే సువార్త. నమ్మితే మళ్ళీ పరలోక రాజ్యంలో ఉంటావు, నమ్మకపోతే నరకం ఉంటుంది. మూడే విషయాలు. యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ప్రేమిస్తున్నాడు. నీకోసం ఏం చేశాడు? ప్రాణం పెట్టేశాడు. నీకోసం తిరిగి లేచాడు, మళ్ళీ నీకోసమే రాబోతున్నాడు. సమాధిని నీకోసమే గెలిచాడు, నీకోసమే గెలిచాడు. గొప్ప దేవుడు ఆయన. ఆయనకు అవధులు లేవు, ఆయన కొలతలు లేవు. ఆయన ప్రేమ ఎలా ఉంటుందంటే అసలు వర్ణించలేము. మనుషుని ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా? చిన్న చిన్న ఏమంటారు, పసిపిల్లల్లాగా ఉంటుంది మనుషుని ప్రేమ. మంచిగా ఉంటే ప్రేజ్ లార్డ్, కొంచెం కోపం వస్తే మనం అలిగిపోతాం. ఇది మనుషుని ప్రేమ. కానీ దేవుని ప్రేమ అలాంటిది కాదు. దీర్ఘ శాంతంగా చూపించే ప్రేమ, శాశ్వతమైన ప్రేమ అని రాయబడుతూ ఉంది. ఎలాంటి ప్రేమ? తొందరపడే ప్రేమ కాదు, అలిగిపోయే ప్రేమ కాదు బిడ్డలారా. చిన్న మాట అంటే మనం అలిగిపోతాం, కానీ యేసయ్య ప్రేమ అలాంటిది కాదు. దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే సమాధిని గెలిచిన ప్రేమ. దేని గెలిచిన ప్రేమ? సమాధిని గెలిచిన ప్రేమ. ఆయన సమాధిని గెలిచాడు. ఈరోజు సమాధిలో ఏముంటుంది? సమాధిలో ఏముంటుంది? సమాధిలో శవం ఉంటుంది. ఏముంటుంది? శవం ఉంటుంది. సమాధిలో బిడ్డలారా కుళ్ళు ఉంటుంది. సమాధిలో మంచి ఏది ఉండదు. సమాధిలో మంచి ఏది ఉండదు. లాజరు దేహం అప్పటికంట నాలుగు రోజులైంది, కుళ్ళు పట్టిందేమో, స్మెల్ వస్తుందేమో అని అన్నారు. అవునా కదా? సమాధిలో ఎవరు పెట్టినా అది వస్తుంది. సమాధిని గెలవడం అంటే కుళ్ళు జీవితాన్ని, పాప జీవితాన్ని, రోత జీవితాన్ని, దేవుని బిడ్డలారా అదంతా కూడా మురికిని జయించి బయటికి రావడమే సమాధిని గెలవడం. హల్లెలూయా. శరీరానుసారంగా మనుషులు కనబడేది ఏంటిది? అది కుళ్ళిపోయిందేమో అనుకుంటున్నాం. కానీ బిడ్డలారా ఒక మాట గుర్తు తెచ్చుకోండి. అప్పటికి లాజరుతో వారి లాజరు గురించి మార్తా అంటుంది, అయ్యా నాలుగు రోజులు అయిపోయింది, నాలుగు రోజులు అయిపోయింది. అయితే ఒక మాట అంటున్నాడు ప్రభుల వారు, నువ్వు విశ్వాసం ఉంచితే, నువ్వు నమ్మితే నీ తమ్ముడు ఇప్పుడే లేస్తాడన్నాడు. విశ్వాసం ఉంచింది బిడ్డలారా, ఆ సమాధి నుంచి బయటికి పిలి, లాజరు బయటికి రా అన్నాడు. ఈరోజు మనల్ని అందరినీ ప్రభు పిలుస్తూ ఉంటున్నాడు. మనల్ని అందరినీ ప్రభు పిలుస్తూ సమాధిలో నుంచి బయటికి రా, నువ్వు రా, సమాధి క్రియల నుంచి నువ్వు బయటికి రా. నువ్వు బయటికి వస్తే ఏ జనమైతే చనిపోయిండు, లైఫ్ అయిపోయింది, బతుకు అయిపోయింది, ఇక జీవితమే లేదు, ఇక మట్టిలో కలిసిపోయిండు అని చెప్పారో ఆ ప్రజలే జేజేలు కొట్టే రోజు వస్తుంది. హల్లెలూయా. ఎప్పుడు వస్తుందంటే బిడ్డలారా, ఎప్పుడు వస్తుందంటే మనము లాజరును పిలిచినప్పుడు లాజరు విన్నాడు. లాజరును పిలిచినప్పుడు లాజరు ఏం చేశాడు? విన్నాడు. ఆ వినే చెవులు మనకు కావాలి. ఏ చెవులు కావాలి? వినే చెవులు కావాలి. వినే చెవులు ఉన్నవారు ఏం చేస్తారంటే మంచి నేలలో పడ్డ విత్తనములాగా ఫలించి నూరంతల ఫలం ఇస్తారు. హల్లెలూయా. నూరంతల ఫలం ఎవరికి ఇస్తారు? దేవునికి ఇస్తారు. నూరంతలుగా ఫలిస్తారు. కాబట్టి దయచేసి ఈరోజు పునరుత్థానపు ఆరాధనలో పాల్గొంటున్న మనం అందరము కూడా యేసయ్య శక్తిని అర్థం చేసుకుందాం. ఆయన మృత్యుంజయుడు, తిరిగి లేచాడు. ఆయన చెప్పినట్టే తిరిగి లేచాడు. ఒక మాట చదువుకుని ముగించుకుందాం. మత్తయి సువార్త తీయండి ఒకసారి, ఇరవై ఎనిమిదో అధ్యాయం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది బిడ్డలారా, ఇక్కడ కూడా అదే మాట రాయబడుతూ ఉంది. ఐదు ఆరు వచనాలు ఏమని రాయబడుతూ ఉందంటే, ఆ భయపడకుడి, సిలువ వేయబడిన యేసుని మీరు వెతుకుచున్నారు, నాకు తెలియను.
దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు.
సిలువ వేయబడిన యేసుని ఏం చేస్తున్నారంట?
వెతుకుచున్నారు.
అక్క చూడండి ఒకసారి, సిలువ వేసిన యేసుని ఏం చేస్తున్నారు? వెతుకుచున్నారు. సిలువ వేసిన యేసును వెతుకుచున్నారు. వీళ్ళు ఎక్కడ వెతుకుచున్నారు? సమాధిలోనే వెతుకుచున్నారు. వీళ్ళు ఎక్కడ వెతుకుచున్నారు? ఇదిగో దేవుని బిడ్డలారా, ఆ చుట్టుపక్కల ప్రాంతంలోనే వెతుకుచున్నారు. సమాధిలో వెతికితే యేసయ్య లేడు. సమాధిలో ఏమి మంచి ఉండదు. సమాధిలో వెతికితే ప్రయోజనం ఏమి లేదు. సిలువలో వెతికితే ప్రయోజనం ఏమి లేదు. సిలువ యేసయ్య కాదు. సిలువలో ఆయన లేడు, సమాధిలో ఆయన లేడు. నువ్వు వెతకవలసిన చోటు ఎక్కడా? వెతకవలసిన చోటు ఎక్కడా? సమాధిలో కాదు, సిలువలో కాదు. మరి ఎక్కడ వెతకాలి? ఎక్కడ వెతకాలంటే ఎవరైతే దేవుని బిడ్డలారా విరిగి నలిగిన హృదయం కలిగిన వారై, ఎవరైతే దేవుని బిడ్డలారా వాక్యానుసారంగా జీవిస్తూ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. రెండో మాట ఏంటి? దేవుడైన యెహోవాను పూర్ణ ఆత్మతో పూర్ణ మనస్సుతో నువ్వు వెతికినట్లయితే ఆయన నీతో ఉండబోతున్నాడు. హల్లెలూయా. సో వెతకవలసిన స్థలం ఏంటిదంటే పూర్ణ ఆత్మ, పూర్ణ మనస్సు. సమరయ స్థితిలో ప్రభు ఏమంటాడు? మీకు మీరు తెలిసిన దాన్ని ఆరాధించువారు, నేను నాకు తెలిసిన దాన్ని ఆరాధిస్తూ ఉంటున్నారు. ఒక కాలం వస్తూ ఉంది, ఆ కాలం ముందు యెరూషలేములో కాదు, మందిరములో కాదు, ఆ గుట్టల మీద కాదు, పుట్టల మీద కాదు, ఎక్కడ ఆరాధించాలి?
ఇదిగో తండ్రి, నీవు ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆ కాలం వచ్చే ఉన్నది, ప్రారంభమైంది. ఆ కాలం ఎప్పుడు ఉందంట? వచ్చేసింది. రాని ఆ యేసయ్య కాలంలోనే వచ్చేసిందంట. ఆయన వచ్చాడు కాబట్టి వచ్చేసింది. కాబట్టి మనం ఎలా ఆరాధన చేయాలి? ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధన చేయాలి. ఎందుకు అలా ఆరాధన చేయాలంటే ఆయన సమాధిని గెలిచిన వాడు. హల్లెలూయా. తర్వాత ఇంకో మాట ఎలా రాయబడుతూ ఉందంటే, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభును పట్టుకుని స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడి. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు గుడ్ ఫ్రైడే చేసుకున్నాం. యేసయ్య సిలువలో చనిపోయాడని తెలుసుకున్నాం. ఆయన సమాధిని గెలిచాడు, అది తెలుసుకున్నాం. రాబోతున్నాడు, అది తెలుసుకున్నాం. కానీ సిద్ధపడకపోతే ప్రయోజనం లేదు. వాక్యము విని నూరంతలుగా ఫలించే బిడ్డలే దేవునికి ఇష్టమైన బిడ్డలు. హల్లెలూయా. సో విన్న వాటిని, కన్న వాటిని సర్వలోకానికి వెళ్ళి ప్రకటించే వారిగా ఉండాలి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన. కళ్ళు మూసుకుని కూడా కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ సమయంలో వాక్యం నిమిత్తం సోదరుడు జాషువా ప్రార్థన చేస్తే మనం అందరం ఏకీభవించుదాం. స్తోత్రాలయ్య, వందనాలు, వందనాలు. మృత్యుంజయుడా నీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా జీవితంలో ఫలింపచేయండి ప్రభా. మృత్యుంజయుడా, సమాధిని గెలిచిన వాడా నీకు స్తోత్రాలయ్యా. Thank you దేవా, thank you దేవా. వందనాలు, వందనాలు, స్తోత్రాలు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, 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 స్తోత్రం. గొప్ప దేవుడా, నీకు వందనాలు నాయన. దేవా యేసయ్యా, నీకు స్తోత్రం తండ్రి. లోకాన్ని ఎంతో ప్రేమించావు తండ్రి, మమ్మల్ని ఎంతో ప్రేమించావు తండ్రి, నీకు స్తోత్రం. గొప్ప దేవుడా, నీకు వందనాలు నాయన. ఈ లోకానికి వచ్చి తండ్రి మేము చేసినటువంటి ప్రతి పాపం నిమిత్తం తండ్రి ఎవరు చేయలేని తండ్రి ప్రభా గొప్ప త్యాగం చేసినటువంటి గొప్ప దేవుడు నాయన, నీకు స్తోత్రం నాయన ప్రభా. నీ ఎవరి రక్తాన్ని ప్రభా నాయన శిలువలో ధారపోసినటువంటి గొప్ప దేవుడవు నాయన, నీకు స్తోత్రం తండ్రి. అదేవిధంగా తండ్రి మూడో దినమున తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు నాయన, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నా దేవా, నీకు వందనాలు నాయన ప్రభా. సజీవుడు నాయన, నీకే స్తోత్రం నాయన. ఇంత గొప్ప దేవుడిని కలిగి ఉన్నందుకు మేము ధన్యులం తండ్రి, నీకు స్తోత్రం నాయన. ఎందరో బిడ్డలు ప్రభా రక్షణ మారు మనసు లేక ఉంటున్నారు నాయన. ఈ లోకంలో జీవించిన వారు అనేకులు ఉంటున్నారు తండ్రి, నీకు స్తోత్రం. వారందరికీ రక్షణ మారు మనసును దయచేయండి తండ్రి. ఆత్మతో సత్యంతో ఆరాధించే కుటుంబాలుగా సంఘాలుగా మమ్మల్ని అందరినీ ఎదిగించండి తండ్రి నాయన. దైవజనం ద్వారా దైవజనం ద్వారా తండ్రి మీరు అమూల్యమైన వాక్యము వాక్య సందేశం అందించిన విధానం బట్టి వందనాలు నాయన ప్రభా. మేము వాక్య ప్రకారం జీవించి మా బ్రతుకులను వాక్య ప్రకారం సరిచేసుకునే బిడ్డలుగా ఎదుర్కొనుటకు నీ కృప అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి.
ముగింపు ప్రార్థన. సర్వోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు స్వామి. విన్న వాక్యం మా జీవితంలో ఫలింపచేయి, వాక్యానుసారమైన జీవితం మాకు దయచేయి. మీరు సమాధిని గెలిచారు, సిలువలో బలయ్యారు, తిరిగి మా కోసం రాబోతున్న దేవుడు ప్రభా, సిద్ధపడి అనేకులను సిద్ధపరచుదుము గాక. ఎంతమంది లైవ్లో ప్రభా ప్రతి చోట ఈ మాట వింటున్నారో వారందరూ దీవించబడుదురు గాక. వారి అక్కర్లను తీర్చండి, పునరుద్ధాన శక్తిని పొందుకునే భాగ్యం మాకు దయచేయండి ఆయన. శరీర క్రియలు నశించును గాక. దేవానికి స్తోత్రాలు. నీ బలమైన కార్యం జరిగించండి, సంఘాన్ని బలపరచండి, నాటికి అభివృద్ధి పరచండి. దాని రాబోయే రోజుల్లో ఇంతకంటే ఘనమైన పరిచర్య మేము చేసి నీ సన్నిధిలో వచ్చే భాగ్యం మాకు దయచేయమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు నీ ఒక్కరికి ఆరోపిస్తాం. మా కోసమే సిలువలో బలి అయ్యి, మా కోసమే తిరిగి లేచి, మా కోసమే రాబోతున్న యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో చిన్న ప్రార్థన విన్నపములు నీకే సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క దిన సావాసం కూడి ఉన్న మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు సదాకాలం నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభుయేసు నామము సంపూర్ణ విజయం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. జై బోలో ప్రభువైన యేసు మసీహ్‌కి. మనకు తిరిగి రాబోతున్న యేసయ్యకు, మృత్యుంజయుడై తిరిగి లేచిన యేసయ్యకు హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సమాధానం మీ అందరికీ.